యువ నాయకుడు నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
యువ కెరటం నారా లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన పెద్దాయన ఉన్నం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఉన్నం క్యాంప్ కార్యాలయం నందు నిన్నటి రోజున కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలు కేక్ తినిపించుకుంటూ పండుగ వాతావరణంలో ఘనంగా నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా యువ కెరటం నారా లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన పెద్ద ఆయన గౌరవనీయులు శ్రీ ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కళ్యాణదుర్గం మాజీ శాసనసభ్యులు. ఈ సందర్భంగా పెద్ద ఆయన మాట్లాడుతూ లక్షలాది యువకుల గొంతుల మారిన యువగళం రథసారథి, కార్యకర్తలకు కొండంత అండగా తెలుగుదేశం పార్టీ అఖండ ఖడ్గం లోకేష్ బాబు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లుతూ మరిన్ని ఉన్నతమైన పదవులు అలంకరించాలని ఆకాంక్షించిన పెద్దాయన. అలాగే పెద్దాయనతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నారా లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకల్లో పాల్గొని పండుగ వాతావరణంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే బెల్ బటన్ నొక్కి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
యువ నాయకుడు నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. భగవంతుడు ఆయనకు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని కోరుతున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు.
బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారు.
లోకేష్ బాబు గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నారా లోకేష్ బాబుకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నారా లోకేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం!
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం!